ప్రజా వాయిస్లో మొదటగా సిరాచుక్క చూద్దాం. ఆకలి కేకల మధ్య పెరిగిన, కష్టపడి నాకంటూ ఒక హోదా తెచ్చుకున్న, నీతి న్యాయం అంటూ బ్రతికిన, కుల మతాలను గౌరవించిన, మంచి చేస్తే మంచి జరుగుతుందని నమ్మిన, అన్ని దేవుళ్ళను ఒకటిగా కొలిసిన, నమ్మకంతో ధైర్యంగా ముందుకు వెళ్తున్నా, సమాజం మీద ప్రేమతో ఉన్నది ఉన్నట్లు మాట్లాడుతున్నా, ఎన్ని ఆటంకాలు ఆటంకాలు ఎదురైనా ముందుకు సాగుతున్నా, నా మీద కుట్రలు చేస్తున్నా నా ధైర్యాన్ని మాత్రం దెబ్బ కొట్టలేవు, నా ఛానల్ మీద కుట్రలు చేసినా ఎదగకుండా ఆపలేవు.
కుతంత్రాలు
కాలమే నీకు సమాధానం చెప్తుంది, తొందరలోనే కర్మ ఫలితం అనుభవిస్తావు, కాల గర్భంలోనే కలుస్తావు అంటూ దామెరా వందన చెల్లె వందన రాసింది. మన prajavoice కోసమే సపరేట్గా మనల్ని ఫాలో అయ్యే చెల్లె వందన రాసింది.
నిజంగా
ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని కుతంత్రాలు చేసినా వంద శాతం prajavoice అనేది పబ్లిక్లకు ఇప్పటికే రీచ్ అయింది.
ఇన్ని కుతంత్రాలు,
ఇప్పటికే చాలా ఏరియాల నుంచి మాకు కాల్స్ వస్తూ ఉన్నాయి, రెస్పాన్స్ ఉంది.
మంచి రెస్పాన్స్ ఉంది, పేపర్ కూడా.
మేము ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాం. అబ్బా, బీజేపీ తప్పు చేస్తే బీజేపీని కడిగి పారేస్తాం, బీఆర్ఎస్ తప్పు చేస్తే బీఆర్ఎస్ని కడిగి పారేస్తాం, కాంగ్రెస్ తప్పు చేస్తే కాంగ్రెస్. ఎవడు మంచి చేస్తే వాని వైపు prajavoice ఉంటుంది. Thank you. చూద్దాం ఇంకా మిగతా వార్తలు.